Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మన వీడియోలో ఎన్ని రకాల వంకాయలు అయితే నేను పెంచుతున్నాను అనేది అయితే మనం చూద్దామండి. ముందుగా మనం ఈ వంకాయల్లో, వంకాయ మొక్కల్లో చూసారండి, ఇలా ఫ్లవర్స్ వస్తాయి కదా మనకి. ఇలా ట్యాప్ చేసామనుకోండి చక్కగా పాలినేషన్ అయితే అయిపోతుంది. కొంతమందికి అయితే పాలినేషన్ కూడా చెయ్యాలనే డౌట్ అయితే ఉంటుందండి. మనం ప్రత్యేకించి పాలినేషన్ ఏం చేయాల్సిన లేదు, అలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇది కొత్త రకం వంకాయ అండి. అంటే నేను పెంచడం అండి, కొత్తగా పెంచడం ఈ వంకాయ. ఇంతకుముందు అయితే ఈ కలర్ని పెంచాను కానీ రౌండ్ అండి అది, ఇది లాంగ్. ఎగ్ బ్రింజలు మనం చాలాసార్లు అయితే చూసాం కదా, ఎగ్ బ్రింజల్. ఇది ల్యాండ్లో వేసానండి ఎగ్ బ్రింజలు. చాలా బాగుంటుందండి కర్రీ. అలానే ఈ వెరైటీ కూడా షార్ట్ వస్తుందేమో అనుకున్నానండి, గుత్తి వంకాయ వస్తుందేమో అనుకున్నాను. మీకైతే ఈ ప్లాంట్ ఎదిగిన తర్వాత అయితే మీకు చూపిస్తాను అది కూడాను. ఇదిగోండి పూత. పూత మనకి వంకాయలో పూత బాగా నిలబడాలంటే పుల్ల మజ్జిగ, అంటే పులిసిన మజ్జిగ ఉంటుంది కదండి మనకి పెరుగు, అవి చక్కగా 1కి 4 వంతులు కానీ 5 వంతులు కానీ మన ఇష్టం అండి. 4-5 వంతులు కింద మనం కలుపుకొని డైల్యూట్ చేసి వాటర్లో ఇచ్చామనుకోండి, పూత అయితే రాలిపోదు. పూత రాలకుండా ఉందనుకోండి మనకి చక్కగా ఇలాగా వంకాయలను అయితే తీసుకోవచ్చండి. వంకాయలు ఒక్కసారి మనం పెట్టుకున్నాం అనుకోండి 2 years వరకు కూడా ఆ మొక్క అయితే అలానే ఉంటుంది. ల్యాండ్లో మొక్క అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగా అయితే విపరీతమైన కాపు అయితే వస్తుంది. ఒక్క మొక్క పెట్టుకున్నా చాలా బాగా అయితే వస్తుందండి. వంకాయలు పెంచడం అంటే మనం నిజంగాను చాలా పెస్ట్ అయితే ఎక్కువే ఉంటుంది వంకాయకి, పురుగు పట్టడం గటను. మనం పెంచుకున్నాం అనుకోండి, అంటే మనం పురుగు మందులు అవి కొట్టకుండా ఆర్గానిక్గా పెంచుకుంటాం కదండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. వంకాయల్లో మనం బయట కొన్నప్పుడు ఎన్నో పురుగులు పుచ్చులు చూస్తూ ఉంటాం కదండి. అవి వాళ్ళు మాత్రం, రైతులు మాత్రం ఏం చేస్తారు చెప్పండి, ఎక్కువ పురుగు మందులు కొడితేనే కానీ ఈ రోజులను బట్టి అయితే మొక్కలు పెంచడం కష్టం. అదే మన ఇంట్లోనే మనం పెంచుకున్నాం అనుకోండి, చాలా జాగ్రత్తగా అయితే మనం పెంచుకోవచ్చు. 1, 2 లేదా ఒక 3 మొక్కలు 4 మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, మనకి సరిపడా వంకాయలు అయితే మనం కాయించుకోవచ్చు. పురుగులు లేకుండా చక్కగా మనం ఆర్గానిక్గా అయితే పెంచుకోవచ్చండి. పురుగు అయితే అసలు పట్టదండి మనం పెంచుకోవడం వల్ల. నేనైతే ఎక్కువ మిల్లీ బగ్స్ అవి ఎక్కువ పడుతుంటాయి కదండి, అవి రాకుండా ఉండాలంటే గంజి ద్రావణం ఎక్కువ స్ప్రే చేస్తూ ఉంటానండి, పైనుంచి వేస్తూ ఉంటాను ఆకుల మీద నుంచిను. అసలు పురుగు అనేది ఎక్కడా లేదండి, చూసారా, అసలు ఆకుల మీద కూడా ఏమీ లేదు. చాలా చక్కగా అయితే వంకాయలు అలా వచ్చాయి చూసారా. పుల్ల మజ్జిగ ఇస్తూ ఉన్నామనుకోండి, పూత రాలిపోకుండా చక్కగా మనకి గ్రోత్ అయితే బాగుంటుంది, ఎక్కువ కాయలను అయితే తీసుకోవచ్చు. ఈ వంకాయలండి వైట్ బ్రింజల్స్ గుత్తి వంకాయ చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకవేళ మీరు పెట్టకుండా ఉండుంటే కనుక పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది గ్రీన్ వెరైటీ, మనం మిద్దె మీద పెంచుకోవచ్చండి, అలానే ల్యాండ్లో కూడా వేసుకోవచ్చు. చాలా క్రాప్ అయితే వస్తుంది ఈ వంకాయ కోసే కొద్దీ కూడాను. మనం ఎప్పుడు కూడా మనకు వచ్చిన కాపు నుండి కట్ చేసుకుంటూ ఉంటేనే మళ్ళీ నెక్స్ట్ ఇలా చిన్న చిన్నవి ఉంటాయి కదండి, ఇవి మళ్ళీ ఎదుగుతాయి తొందరగానే, మనకి మంచిగా అయితే దిగుబడి వస్తాయి. నేనైతే ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటానండి కాయలనైతేను. టేస్ట్ కూడా మనం బయట కొన్న టేస్ట్ కన్నా మన ఇంట్లో మనం పెంచుకున్న చెట్టుకు కాసిన వంకాయలు కోసుకున్నాం అనుకోండి, ఆ టేస్టే వేరుంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మనం ఈ వంకాయలు అయితే నేను గమనించింది బయట కొన్న వంకాయలన్నీ కొంచెం ఎలర్జీ రావడం, అంటే వాళ్ళు ఎక్కువ పురుగు మందులు అవి వేస్తుంటారు కదండి, అలా పడేవి కావు మాకైతేను బయట కొనేటప్పుడైతేను. ఇంట్లో మనం ఇలా పండించి వండిన వంకాయకి అసలు దురద కానీ దద్దుర్లు కానీ ఇటువంటి ఏమీ కూడా లేవండి. మీరు ఎప్పుడైనా ఒకవేళ గమనించారో లేదో కానీ నేనైతే గమనించానండి. వంకాయ తింటే దురద పుడుతుంది అని కొంతమంది అయితే అంటూ ఉంటారు కదా, అదైతే దాని గురించి అయితే నేను చెప్తానండి, మా సొంత ఎక్స్పీరియన్స్. మనం ఎటువంటి పెస్టిసైడ్స్ కొట్టం కాబట్టి ఆ ప్రాబ్లం అయితే ఉండదండి. చాలా ఈజీగా అయితే మనం చక్కగా గ్రో చేసుకుని తినొచ్చు. ఎటువంటి స్కిన్ ఎలర్జీలు కూడా రావండి చాలా వరకును మన ఇంట్లో పెంచుకున్న దానికి. అంటే మనం ఆర్గానిక్గా వెళ్తున్నాం కాబట్టి, అదే బయట మందులు కొట్టామనుకోండి మనం కూడా కెమికల్ ఫుడ్ తింటున్నట్టే కదా. అందుకనే వీలైనంత వరకు కనీసం ఒక 2 మొక్కలు పెంచడానికి అయితే మీరు ట్రై చేయండి. ఇది కూడా నేను చూపించాను కదండి ఫస్ట్లో, గుత్తి వంకాయ అనుకున్నానని కాదండి, ఇలా ఎదిగిన తర్వాత అయితే లాంగ్ బ్రింజలే ఇది కూడాను. ఈ వంకాయ అయితే టేస్ట్ ఎలా ఉందో అయితే చెప్పాలండి. ఇవి పులుసుకైతే బాగుంటాయండి ఈ పొడుగు బ్రింజల్స్ అయితేను. వీటి హార్వెస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. చెట్టు అయితే కిందకు ఒరిగిపోతుంది కాయలు. మనకి 1-2 సార్లు కొంచెం తక్కువ క్రాప్ వచ్చినా కానీ తర్వాత నుంచి అయితే మనకి విపరీతమైన కాపు వస్తుందండి. ఎందుకంటే ఇది నేను ల్యాండ్లో వేశాను, మీకైతే ఈ దాని నుంచి చూపిస్తూ ఉంటానండి. ఎక్కువ దీనికి అసలు నేను ఏమీ వేయలేదండి, అసలు మట్టిలో కూడాను. ఓన్లీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వీటికి ఇవ్వడం. ఎంత బాగా వస్తుంది చూసారా క్రాప్ అయితే.
మనం వంకాయల్ని చాలా ఈజీగా కుండీలోనూ అలానే కింద ల్యాండ్లోనూ కూడా పెంచుకోవచ్చండి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కనీసం ఒక్క మొక్క అయినా పెట్టి పెంచడానికి అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా పెంచవచ్చు. ఇదండి మన వంకాయలు చూసారు కదా, బ్రింజల్స్ని. ఎక్కువ మనకి ముదిరిపోయిన ఆకులు కానీ హెవీగా ఉన్న ఆకులు కానీ తీసేసుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మనకి పూత అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుందండి ఫాస్ట్గాను. వాటరింగ్ చూసుకుని ఇచ్చామనుకోండి ఇంకా బాగుంటుంది. మరీ ఎక్కువ వాటర్ ఇవ్వకుండా పూత మీద పిండి మీద ఉన్నప్పుడు కొంచెం దానికి సరిపడా వాటర్ ఇచ్చామంటే చాలా బాగా అయితే క్రాప్ తీసుకోవచ్చు. ఈ విధంగా మనం వంకాయ మొక్కల్ని చాలా ఈజీగా గ్రో చేయొచ్చండి. నాకైతే పెస్ట్ అయితే ఏమీ ఎక్కువ లేదు, ఈ విధంగానే చేస్తాను నేను. గంజి ద్రావణం పుల్ల మజ్జిగ ఎక్కువ ఇస్తూ ఉంటానండి. ఆర్గానిక్ మెథడ్లోనే వెళ్తాను. ఇవండి మన బ్రింజల్స్ చూసారా ఎంత చక్కగా అయితే వచ్చాయో. ఒక మొక్కను పెట్టామంటే ఇద్దరికైతే మనకి కర్రీకి ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఇదండి మన బ్రింజలు. ఇంకా ఇలాంటి హార్వెస్ట్లు అయితే మనం ఎన్నో చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆర్గానిక్గా అయితే ఇలా మంచి మంచి హార్వెస్ట్లు అయితే తీసుకుందాం.